Darsi పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘం పిఎసిఎస్ సొసైటీ సొంత కార్యాలయ భవన నిర్మాణాల కోసం దర్శిలోని అద్దంకి రోడ్లో సుమారుగా కోటి రూపాయలు విలువ కలిగిన ఇరవై సెంట్లు అనాధీన భూమిని రెవెన్యూ అధికారులు మంజూరు చేయటం జరగ్గా, ప్రస్తుత పరిస్థితుల్లో స్థలం ఆక్రమణలకు గురి కాకుండా కాపాడేందుకై స్థలం చుట్టూ P A C S society chairman Vemireddy Chennareddy fencing ఏర్పాటు చేసినట్లు అక్కడ పరిస్థితి కనిపిస్తుంది. ఇదే సర్వే నెంబర్లో గల ఆ ప్రక్కనే ఉన్నటువంటి మరికొంత అనాధీన భూమిలో వివాదాలు ఉండటం గమనార్హం. ఏది ఏమైనా పిఏసిఎస్ సొసైటీకి కోటి రూపాయల విలువైన ప్రభుత్వ స్థలం కేటాయింపు జరిగింది కదా. స్థలం మంజూరు సరే గాని భవన నిర్మాణాలు ఎన్నడో మరి.